Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. Suryapet జిల్లా పాలకవీడు మండల కేంద్రంలో మంగళవారం ప్రాథమిక పాఠశాలల మండల స్థాయి బోధన అభ్యాసన సామాగ్రి టీఎల్ఎం మేళను మండల విద్యాధికారి ఇంజమూరి కాటయ్య, ఎంఆర్ఓ కమలాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి మాట్లాడుతూ, మండలంలోని ప్రతి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు అద్భుతమైన బోధనా సామాగ్రిని తయారు చేసి ఈ మేళాను విజయవంతం చేశారని, బోధనలో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ వినియోగం ద్వారా విద్యార్థులు పాఠ్యాంశాలను సులభంగా అర్థం చేసుకొని బలమైన భావనలు ఏర్పరచుకుంటారని, ప్రతి ఉపాధ్యాయుడు తన పాఠశాలలో విద్యార్థులకు టీఎల్ఎం ఆధారంగా పాఠాలు బోధిస్తే విద్యా ప్రమాణాలు పెరిగి మన మండలం రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
మంచిగా చదువుకోవడం మంచిగా ఉపయోగపడుతుంది. రకరకాల పదాలు. ఏ అక్షరానికి అదే వస్తుంది. ఏ అక్షరము ఒత్తు రెండు సేమ్ ఉన్న వాటి పదాన్ని, ఈ పదాన్ని ఏమంటారు? ఈ అక్షరం.
ఇది వచ్చేసి మనకి wonder wheel sir, FLN wonder wheel. దీంతో విద్యార్థులకి ఇయర్లీ 2500 సెంటెన్స్ తయారు చేయొచ్చు, 2500 సెంటెన్స్ తయారు చేయొచ్చు. ఎట్లంటే మనకి ఎఫ్ఎల్ఎన్ ద్వారా మనం చెప్పినటువంటి బేసిక్స్ మొత్తం పిల్లగాళ్ళకి నేర్పుతున్నాం. యాక్షన్ వర్డ్స్, నేమింగ్ వర్డ్స్ అని మన పిల్లలకి ఫస్ట్ నుంచి మనం వివరిస్తుంటాం. ఈ మొత్తం లో cost and no cost and eco friendly, ఇది ఏది కూడా ప్లాస్టిక్ వాడకుండా దీన్ని తయారు చేశాం sir. Thank you, thank you very much.
ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మరియు జిల్లా విద్యాశాఖల ఆదేశాల అనుసారం పాలకవీడు మండలానికి సంబంధించిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల ఉపాధ్యాయుల టిఎల్ఎం మేళా కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాల పాలకవీడు నందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి 26 పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు బోధనాభ్యసన సామగ్రిని తయారు చేసి ప్రదర్శించడం అనేటువంటిది ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది. మరి ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమంలో భాగంగా పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు వారి సామర్థ్యాలను సాధించడానికి వీలుగా ఉపాధ్యాయుల చేత బోధనాభ్యసన సామగ్రి అనేటువంటిది తయారు చేయడం జరిగింది. ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులు సాధించవలసినటువంటి సామర్థ్యాలు విద్యార్థుల్లో పెంపొందించడానికి వీలుగా మరి రకరకాలైనటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ని వారు సొంతంగా లో కాస్ట్ నో కాస్ట్ పద్ధతిలో పర్యావరణానికి హాని చేయని విధంగా మరియు ఇతర విద్యార్థులలో ఆసక్తిని రేగించే విధంగా తయారు చేయడం అనేటువంటిది జరిగింది. మరి 26 పాఠశాల నుంచి ఉపాధ్యాయులందరూ కూడా ఆ పాఠశాల నిర్వహణకు ఎటువంటి ఆటంకం కలగకుండా సగం మంది ఉపాధ్యాయుల చేత ఒక పూట, ఒక పూట మిగిలిన ఉపాధ్యాయుల చేత కార్యక్రమం అనేటువంటిది నిర్వర్తించడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి గౌరవ మండల మెజిస్ట్రేట్ తహసీల్దారు కమలాకర్ గారు, అదేవిధంగా వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా తమ యొక్క విధుల్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల్లో కనీస సామర్థ్యాలను సాధించడానికి అనుసరించవలసినటువంటి బోధనాభ్యసన వ్యూహాలని మెరుగుపరుచుకోవడంలో భాగంగా ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులు నూతన పద్ధతిలో తయారు చేసినటువంటి బోధనాభ్యసన సామగ్రిని ప్రదర్శించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విద్యా సంవత్సరంలో ఈరోజు ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాల పాలకవీడు నందు మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వివిధ పాఠశాలలకు చెందినటువంటి ప్రభుత్వ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులందరూ కూడా వారి వారి మెటీరియల్తో రావడం, మరి ఎంతో ఆహ్లాదకరమైనటువంటి మెటీరియల్ని తయారు చేసి విద్యార్థుల చేత వాటిని ఖచ్చితంగా వారి సామర్థ్యాలు సాధించే విధంగా పెంపొందించడానికి తయారు చేసిందిగా భావిస్తున్నాం. మనబడి ఇది మన సామాజిక ఆస్తి. ఈ సామాజిక ఆస్తిని కాపాడుకునే బాధ్యత, విద్యార్థులను పంపించే బాధ్యత, వారి యొక్క అభివృద్ధికి తల్లిదండ్రులుగా వారి అభివృద్ధికి తోడ్పడే బాధ్యత మీకెంత ఉందో ఆ విద్యార్థుల్ని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దటానికి ఏ రకమైనటువంటి భేషజాలు లేకుండా చదువు చెప్పేటువంటి బాధ్యత మాకుందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.